ఓం శాంతి. సెప్టెంబర్ 12వ తారీఖు 2025 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ చదువు యొక్క ఆధారమంతా యోగము పైనే ఉంది. యోగము ద్వారానే ఆత్మ పవిత్రంగా అవుతుంది, వికర్మలు వినాశనమవుతాయి. ప్రశ్న: కొంతమంది పిల్లలు బాబాకు చెందిన వారిగా అయ్యి మళ్ళీ చేతిని వదిలేస్తారు. దానికి కారణమేమిటి? జవాబు: తండ్రిని పూర్తిగా గుర్తించని కారణంగా, పూర్తి నిశ్చయబుద్ధి కలవారిగా ఉండని కారణంగా 8-10 సంవత్సరాల తర్వాత కూడా తండ్రికి వీడ్కోలు ఇచ్చేస్తారు, చేతిని వదిలేస్తారు. వారి పదవి భ్రష్టమైపోతుంది. 2, అశుద్ధమైన దృష్టి ఉన్న కారణంగా మాయాగ్రహచారము కూర్చుంటుంది. అవస్థ కిందికి పైకి అవుతూ ఉంటుంది. దాని వలన కూడా చదువును వదిలేస్తారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. మనమంతా అనంతమైన ఆత్మిక తండ్రికి పిల్లలమని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వీరిని బాప్దాదా అని పిలుస్తారు. ఏ విధంగా మీరు ఆత్మిక పిల్లలో అలాగే ఈ బ్రహ్మ కూడా శివబాబాకు ఆత్మిక బిడ్డ. శివబాబాకు రథమైతే తప్పకుండా కావాలి కదా. కావున ఏ విధంగా ఆత్మలైన మీకు కర్మలు చేయడానికి ఇంద్రియాలు లభించాయో అలాగే శివబాబాకు కూడా ఇది రథము. ఎందుకంటే ఇది కర్మక్షేత్రము. ఇక్కడ కర్మలు చేయవలసి ఉంటుంది. అది ఇల్లు, అక్కడ ఆత్మలు ఉంటారు. మన ఇల్లు శాంతిధామమని, అక్కడ ఈ ఆట ఉండదని ఆత్మ తెలుసుకుంది. అక్కడ లైట్లు మొదలైనవేవి ఉండవు, కేవలం ఆత్మలే ఉంటాయి. అక్కడి నుండి ఇక్కడకు పాత్రను అభినయించడానికి వస్తారు. ఇది ఒక అనంతమైన డ్రామా అని మీ బుద్ధిలో ఉంది. పాత్రధారులు ఎవరైతే ఉన్నారో వారి పాత్రను గురించి ప్రారంభము నుండి చివరి వరకు పిల్లలైన మీకు నెంబరు వారు పురుషార్థానుసారముగా తెలుసు. ఇక్కడ సాధు సన్యాసులు మొదలైన వారెవ్వరూ అర్థం చేయించరు. ఇక్కడ పిల్లలైన మనము అనంతమైన తండ్రి వద్ద కూర్చున్నాము.
ఇప్పుడు మనము తిరిగి వెళ్ళాలి. ఆత్మ తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. శరీరము కూడా ఇక్కడే పవిత్రంగా అవ్వాలని కాదు. ఆత్మ పవిత్రంగా అవుతుంది. శరీరము పవిత్రంగా ఎప్పుడు అవుతుందంటే పంచతత్వాలు కూడా సతోప్రధానంగా ఉన్నప్పుడు. ఇప్పుడు మీ ఆత్మ పురుషార్థము చేసి పావనంగా అవుతుంది. అక్కడ ఆత్మ మరియు శరీరము రెండు పవిత్రంగా ఉంటాయి. ఇక్కడ అలా ఉండడము జరగదు. ఆత్మ పవిత్రంగా అయితే ఇక పాత శరీరాన్ని వదిలేస్తుంది. ఆ తర్వాత కొత్త తత్వాలతో కొత్త శరీరాలు తయారవుతాయి. ఆత్మనైన నేను అనంతమైన తండ్రిని స్మృతి చేస్తున్నానా లేదా అన్నది మీకు తెలుసు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ తమను తాము ప్రశ్నించుకోవాలి. చదువు యొక్క ఆధారమంతా యోగముపైనే ఉంది. చదువు అయితే సహజమైనది. చక్రము ఎలా తిరుగుతుంది అన్నది అర్థం చేసుకున్నారు. ముఖ్యమైనది స్మృతి యాత్రయే. అది లోపల గుప్తంగా ఉంది. అది బయటకు కనిపించదు. పలానా వారు బాగా స్మృతి చేస్తున్నారా లేదా తక్కువగా స్మృతి చేస్తున్నారా అన్నది బాబా చెప్పలేరు. అవును, జ్ఞానము విషయంలోనైతే పలానా వారు జ్ఞానములో చాలా చురుకుగా ఉన్నారన్నది చెప్పగలరు. స్మృతి విషయంలోనైతే బాహ్యంగా ఏమీ కనిపించదు. జ్ఞానము నోటి ద్వారా చెప్పడం జరుగుతుంది. స్మృతి అనేది అజపాజపము, నిరంతర స్మృతి. జపము అన్న పదము భక్తి మార్గానికి చెందినది. జపము అనగా ఎవరో ఒకరి నామాన్ని జపించడము. ఇక్కడైతే ఆత్మ తన తండ్రిని స్మృతి చెయ్యాలి. మనం తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అవుతూ అవుతూ ముక్తిధామమైన శాంతిధామానికి చేరుకుంటామని మీకు తెలుసు. అలాగని డ్రామా నుండి ముక్తులుగా అవుతారని కాదు. ముక్తి అంటే అర్థము దుఃఖము నుండి విముక్తులై శాంతిధామానికి వెళ్ళి మళ్ళీ సుఖధామములోకి వస్తారు. ఎవరైతే పవిత్రంగా అవుతారో వారు సుఖాన్ని అనుభవిస్తారు. అపవిత్రమైన మనుషులు వారికి సేవ చేస్తారు. పవిత్రమైన వారికే మహిమ ఉంది. ఇందులోనే శ్రమ ఉంది. కళ్ళు చాలా మోసగిస్తాయి, పడిపోతారు.
పైకి కిందికి అయితే అందరూ అవ్వవలసిందే. గ్రహచారము అందరికీ పడుతుంది. పిల్లలు కూడా అర్థం చేయించవచ్చని బాబా అంటారు. కానీ మళ్ళీ గురువుగా మాత కావాలని కూడా అంటారు. ఎందుకంటే ఇప్పుడు మాతా గురువు అన్న సిస్టమ్ నడుస్తుంది. పూర్వము పితలది ఉండేది. ఇప్పుడు మొట్టమొదట కలశము మాతలకు లభిస్తుంది. మాతలు మెజారిటీలో ఉన్నారు. కుమారీలు పవిత్రత గురించి రాఖీ కడతారు. భగవంతుడంటారు, కామము మహాశత్రువు, దీనిపై విజయము పొందండి. రక్షాబంధనము పవిత్రతకు గుర్తు. వారు రాఖీ కడతారు, కానీ పవిత్రంగా అయితే అవ్వరు. అవన్నీ కృత్రిమమైన రాఖీలు, అవేమీ పావనంగా చేయవు. ఇందులోనైతే జ్ఞానము కావాలి. ఇప్పుడు మీరు రాఖీ కడతారు, అర్థాన్ని కూడా వినిపిస్తారు, ఈ ప్రతిజ్ఞను చేయిస్తారు. సిక్కులకు పవిత్రతకు గుర్తుగా కంకణం ఉంటుంది, కానీ వారు పవిత్రముగానైతే అవ్వరు. పతితులను పావనంగా తయారు చేసేవారు సర్వుల సద్గతిదాత ఒక్కరే. వారు దేహధారి కారు. నీటి గంగ అయితే చూడటానికి ఈ నేత్రాలకు కనిపిస్తుంది. సద్గతి దాత అయిన ఆ తండ్రిని ఈ నేత్రాలతో చూడలేరు. ఆత్మ అంటే ఏమిటి అని ఆత్మను ఈ నేత్రాలతో ఎవరూ చూడలేరు. నా శరీరములో ఆత్మ ఉంది, దానిని మీరు చూశారా అని ప్రశ్నిస్తే లేదని చెప్తారు. మిగిలిన వస్తువులన్నీ వేటికైతే పేరు ఉందో అవన్నీ ఈ నేత్రాలకు కనిపిస్తాయి. ఆత్మకు కూడా పేరైతే ఉంది. భ్రుకుటి మధ్యలో ఒక అద్భుతమైన సితార మెరుస్తుందని అంటారు కూడా, కానీ అది నేత్రాలకు కనిపించదు. పరమాత్మను కూడా స్మృతి చేస్తారు, కానీ వారు ఈ నేత్రాలకు కనిపించరు. లక్ష్మీనారాయణలను ఈ నేత్రాల ద్వారా చూడడం జరుగుతుంది. లింగాన్ని పూజిస్తారు, కానీ అదేమి యథార్థమైన రూపము కాదు కదా. లింగము రూపాన్ని చూస్తున్నా కూడా పరమాత్మ ఎవరనేది వారికి తెలీదు. ఆ విషయాన్ని ఎవ్వరూ తెలుసుకోలేరు. ఆత్మ అయితే చాలా చిన్న బిందువు, అది చూడటానికి కనిపించదు. ఆత్మను గాని పరమాత్మను కానీ చూడలేరు, వారిని తెలుసుకోగలరు.
మన బాబా వీరిలోకి వచ్చి ఉన్నారని ఇప్పుడు మీకు తెలుసు. ఈ శరీరంలో ఈ శరీరానికి చెందిన ఆత్మ కూడా ఉంది. అలాగే పరమపిత పరమాత్మ అంటారు, నేను కూడా ఇతని రథములో విరాజమానమై ఉన్నాను. కావుననే మీరు బాప్ దాదా అని పిలుస్తారు. ఇప్పుడు దాదానైతే ఈ కళ్ళ ద్వారా చూస్తారు, బాబాను చూడలేరు. బాబా జ్ఞానసాగరుడని, వారు ఈ శరీరము ద్వారా మనకు జ్ఞానాన్ని వినిపిస్తున్నారని మీకు తెలుసు. ఆ జ్ఞానసాగరుడు పతిత పావనుడు. మరి నిరాకారుడు దారిని ఎలా తెలియజేస్తారు? ప్రేరణ ద్వారానైతే ఏ పనులు జరగవు. భగవంతుడు వస్తారన్నది ఎవరికీ తెలీదు. శివ జయంతిని కూడా జరుపుకుంటున్నారంటే మరి తప్పకుండా వారిక్కడకు వస్తారనే కదా. ఇప్పుడు వారు మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. బాబా వీరిలోకి వచ్చి చదివిస్తారు. బాబాను పూర్తిగా గుర్తించని కారణంగా, నిశ్చయబుద్ధి కలవారిగా లేని కారణంగా 8-10 సంవత్సరాల తర్వాత కూడా వదిలి వెళ్ళిపోతారు. మాయ పూర్తిగా అంధులుగా చేసేస్తుంది. బాబాకు చెందిన వారిగా అయ్యి మళ్ళీ వదిలేస్తే పదవీ భ్రష్టులుగా అయిపోతారు. ఇప్పుడు పిల్లలైన మీకు బాబా పరిచయము లభించింది. కావున దీనిని ఇతరులకు కూడా ఇవ్వాలి. ఋషులు, మునులు మొదలైన వారంతా మాకు తెలియదు, మాకు తెలియదనంటూ వచ్చారు. ఇంతకు ముందు మీకు కూడా తెలీదు. కానీ ఇప్పుడు మీరు అవును మాకు తెలుసని అంటారు. కావున ఆస్తికులుగా అయ్యారు. సృష్టి చక్రము ఎలా తిరుగుతుందనేది కూడా మీకు తెలుసు. మొత్తం ప్రపంచము మరియు మీరు స్వయము కూడా ఈ చదువుకు ముందు నాస్తికులుగా ఉండేవారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. కావున మాకు పరమపిత పరమాత్మ అయిన తండ్రి అర్థం చేయించారు. మమ్మల్ని ఆస్తికులుగా తయారు చేశారని మీరు అంటారు. ఇంతకు ముందు మనకు రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాలను గురించి తెలీదు. తండ్రి రచయిత.
తండ్రే సంగమములో వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపనను కూడా చేస్తారు మరియు పాత ప్రపంచ వినాశనాన్ని కూడా చేస్తారు. ఈ పాత ప్రపంచ వినాశనము కొరకే ఈ మహాభారత యుద్ధము ఉంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఉన్నారని ఆ సమయము గురించే వారు భావిస్తారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఆ సమయంలో నిరాకారుడైన తండ్రి ఉన్నారు, కానీ వారిని ఈ నేత్రాలతో చూడలేము. శ్రీకృష్ణునిదైతే చిత్రము ఉంది, దానిని చూడవచ్చు. శివుణ్ణి చూడలేరు. శ్రీకృష్ణుడైతే సత్యయుగ యువరాజు. అవే ముఖ కవళికలు మళ్ళీ ఉండవు. శ్రీకృష్ణుడు కూడా ఎప్పుడు వచ్చారు మరియు ఎలా వచ్చారు, ఇది కూడా ఎవ్వరికీ తెలీదు. శ్రీకృష్ణుణ్ణి కంసుడి జైలులో చూపిస్తారు. కంసుడు సత్యయుగములో ఉండేవారా? అది ఎలా సంభవము? కంసుడని అసురుడిని అంటారు. ఈ సమయంలో అందరూ ఆసురీ సాంప్రదాయులుగా ఉన్నారు కదా. ఒకరినొకరు కొట్టుకుంటూ హతమార్చుకుంటూ ఉంటారు. దైవీ ప్రపంచం ఉండేది, ఆ విషయాన్ని మర్చిపోయారు. ఈశ్వరీయ దైవీ ప్రపంచాన్ని ఈశ్వరుడు స్థాపించారు. ఈ విషయం కూడా నెంబరు వారు పురుషార్థానుసారముగా మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు మీరు ఈశ్వరీయ పరివారము వారిగా ఉన్నారు. మళ్ళీ అక్కడ దైవీ పరివారము వారిగా ఉంటారు. ఈ సమయంలో ఈశ్వరుడు మిమ్మల్ని స్వర్గపు దేవీ దేవతలుగా తయారు చేసేందుకు యోగ్యులుగా తయారు చేస్తున్నారు. తండ్రి చదివిస్తున్నారు. ఈ సంగమయుగము గురించి ఎవరికీ తెలీదు. ఏ శాస్త్రములోనూ ఈ పురుషోత్తమ యుగము గురించి లేదు. పురుషోత్తమ యుగము అనగా పురుషోత్తములుగా తయారయ్యే యుగము. సత్యయుగాన్ని పురుషోత్తమ యుగమని అంటారు. ఈ సమయంలోనైతే మనుషులు పురుషోత్తములుగా లేరు. వీరిని కనిష్ఠులు తమోప్రధానులని అంటారు. ఈ విషయాలన్నీ బ్రాహ్మణులైన మీరు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు.
తండ్రి అంటారు, ఇది ఆసురి భ్రష్టాచారి ప్రపంచము. సత్యయుగములో ఇటువంటి వాతావరణమేదీ ఉండదు. అది శ్రేష్టాచారి ప్రపంచము. వారి చిత్రాలు కూడా ఉన్నాయి. తప్పకుండా వారు శ్రేష్టాచారి ప్రపంచానికి యజమానులుగా ఉండేవారు. భారత్ యొక్క రాజులు ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్ళారు. వారిప్పుడు పూజింపబడుతున్నారు. వారు పూజ్యులుగా పవిత్రులుగా ఉండేవారు. వారే మళ్ళీ పూజారులుగా అయ్యారు. పూజారులని భక్తి మార్గము వారిని, పూజ్యులని జ్ఞాన మార్గము వారిని అనడం జరుగుతుంది. పూజ్యుల నుండి పూజారులుగా, మళ్ళీ పూజారుల నుండి పూజ్యులుగా ఎలా అవుతారు? ఈ ప్రపంచములో పూజ్యులు ఒక్కరు కూడా ఉండరని ఇది కూడా మీకు తెలుసు. పూజ్యులని పరమపిత పరమాత్మను మరియు దేవతలను మాత్రమే పిలవడం జరుగుతుంది. పరమపిత పరమాత్మ అందరికీ పూజ్యుడు. సర్వధర్మాల వారు వారిని పూజిస్తారు. ఇటువంటి తండ్రి జన్మ ఇక్కడే జరిగిందని అంటూ ఉంటారు. శివ జయంతి ఉంది కదా, కానీ వారి జన్మ భారత్లో జరుగుతుందని మనుషులకు ఏమీ తెలీదు. ఈ రోజుల్లోనైతే శివజయంతికి సెలవు కూడా ఇవ్వడం లేదు. జయంతిని జరుపుకోవడం జరుపుకోకపోవడం మీ ఇష్టము, కానీ అధికారిక సెలవు దినము లేదు. ఎవరైతే శివజయంతిని నమ్మరో వారు ఆ రోజు తమ పనులకు వెళ్ళిపోతారు. చాలా ధర్మాలు ఉన్నాయి కదా. సత్యయుగములో ఇటువంటి విషయాలు ఉండవు. అక్కడ ఈ వాతావరణమే లేదు. సత్యయుగము కొత్త ప్రపంచము. అక్కడ ఒకే ధర్మము ఉంటుంది. మా తర్వాత చంద్రవంశీయుల రాజ్యం ఉంటుందని అక్కడ వారికి తెలీదు. ఇది గతములో జరిగిందని ఇక్కడ మీకు అంతా తెలుసు. సత్యయుగములో మీరు ఉంటారు. అక్కడ ఏ గతాన్ని గుర్తు చేసుకుంటారు? దానికి పూర్వము ఉన్నది కలియుగము. వారి చరిత్ర భౌగోళికాల గురించి తెలుసుకోవడం వలన ఉపయోగమేముంది? మనం బాబా వద్ద కూర్చున్నామని ఇక్కడ మీకు తెలుసు. బాబా టీచర్ కూడా, సద్గురువు కూడా. సర్వుల సద్గతిని చేయడానికి తండ్రి వచ్చారు. వారు ఆత్మలందరినీ తప్పకుండా తీసుకెళ్తారు.
మనుషులైతే దేహాభిమానములోకి వచ్చి అంతా మట్టిలో కలిసిపోనున్నదని అంటారు. అంతేగాని ఆత్మ వెళ్ళిపోతుందని, ఈ శరీరాలు మట్టితో తయారైనవని, ఈ పాత శరీరాలు అంతమైపోతాయని వారు అర్థం చేసుకోరు. ఆత్మ అయిన మనము ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి ఇంకొక శరీరాన్ని తీసుకుంటాము. ఈ ప్రపంచంలో ఇది మన అంతిమ జన్మ. ఇక్కడ అందరూ పతితంగా ఉన్నారు. సదా పావనంగానైతే ఎవ్వరూ ఉండలేరు. సతోప్రధానంగా సతో రజో తమోగా తప్పకుండా అవుతారు. అందరూ ఈశ్వరుని రూపాలే అని వారు అంటారు. ఈశ్వరుడు ఈ ఆట ఆడేందుకు తన అనేక రూపాలను తయారు చేశారని వారు అంటారు. ఏ లెక్క గురించి వారికి తెలీదు. అలాగే ఈ ఆట ఆడేవారి గురించి కూడా తెలీదు. తండ్రే కూర్చొని ప్రపంచ చరిత్ర భౌగోళికములను గురించి అర్థం చేయిస్తారు. ఆటలో ప్రతి ఒక్కరి పాత్ర వేరువేరుగా ఉంటుంది. అందరి పొజిషన్లు వేరువేరుగా ఉంటాయి. ఎవరు ఏ పొజిషన్లో ఉంటే వారికి అటువంటి మహిమ జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ తండ్రి సంగమములోనే అర్థం చేయిస్తారు. సత్యయుగములో మళ్ళీ సత్యయుగ పాత్ర కొనసాగుతుంది. అక్కడ ఈ విషయాలు ఉండవు. ఇక్కడ మీకు సృష్టి చక్రపు జ్ఞానము బుద్ధిలో తిరుగుతూ ఉంటుంది. మీ పేరే స్వదర్శన చక్రధారి. లక్ష్మీనారాయణులకు స్వదర్శన చక్రం ఇవ్వడం జరగదు. ఈ అలంకారాలు ఇక్కడివే. మూలవతనములో కేవలం ఆత్మలు మాత్రమే ఉంటాయి. సూక్ష్మవతనములో ఏమీ ఉండదు. మనుషులు, జంతువులు, పశుపక్ష్యాదులు మొదలైనవన్నీ ఇక్కడే ఉంటాయి. సత్యయుగములో నెమలి మొదలైన వాటిని చూపిస్తారు. అక్కడ నెమలి ఈకలను తీసి ధరిస్తారని కాదు. నెమలికి దుఃఖమునివ్వరు కదా. అలాగని కింద పడిపోయిన నెమలీకలను తీసి ధరిస్తారని కాదు. అలా కాదు. కిరీటములో కూడా అసత్యమైన గుర్తులను చూపించారు. అక్కడ అన్ని సుందరమైన వస్తువులే ఉంటాయి. అశుద్ధమైన వస్తువుల యొక్క నామరూపాలు కూడా ఉండవు. చూస్తే అయిష్టము కలిగేలాంటి వస్తువులేవి అక్కడ ఉండవు. ఇక్కడైతే అయిష్టము కలుగుతుంది కదా. అక్కడ జంతువులకు కూడా దుఃఖముండదు. సత్యయుగము ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. దాని పేరే స్వర్గము, హెవెన్, కొత్త ప్రపంచము. ఇక్కడ ఈ పాత ప్రపంచంలో చూడండి, వర్షాల కారణంగా ఇళ్ళు కూలిపోతూ ఉంటాయి, మనుషులు మరణిస్తారు. భూకంపాలు వస్తే అందరూ కూరుకుపోయి చనిపోతారు. సత్యయుగములో చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తర్వాత వృద్ధి పొందుతూ ఉంటారు. మొదట సూర్యవంశీయులు ఉంటారు. ఎప్పుడైతే ప్రపంచము 25% పాతగా అవుతుందో అప్పుడు చంద్రవంశీయులు వస్తారు. సత్యయుగము 1250 సంవత్సరాలు ఉంటుంది. అది 100% కొత్త ప్రపంచము. అక్కడ దేవీ దేవతలు రాజ్యము చేస్తారు. మీలో కూడా చాలామంది ఈ విషయాలను మర్చిపోతూ ఉంటారు. రాజధాని అయితే స్థాపన అయ్యేదే ఉంది. హార్ట్ ఫెయిల్ అవ్వకూడదు, నిరాశకు లోనవ్వకూడదు. ఇది పురుషార్థానికి సంబంధించిన విషయము. పిల్లలందరి చేత తండ్రి ఒకేలాంటి పురుషార్థము చేయిస్తారు. మీరు మీ కొరకు విశ్వములో స్వర్గరాజ్యాన్ని స్థాపన చేసుకుంటారు. నేను అందులో ఏమవుతానని స్వయాన్ని చూసుకోవాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఈ పురుషోత్తమ యుగములో స్వర్గపు దేవీ దేవతలుగా అయ్యే చదువును చదువుకొని స్వయాన్ని యోగ్యులుగా తయారు చేసుకోవాలి. పురుషార్థములో హార్ట్ ఫెయిల్ అవ్వకూడదు, నిరాశకు లోనవ్వకూడదు. రెండో పాయింట్, ఈ అనంతమైన ఆటలో ప్రతి పాత్రధారి యొక్క పాత్ర మరియు పొజిషన్ వేర్వేరుగా ఉంటుంది. ఎవరి పొజిషన్ ఏ విధంగా ఉంటుందో వారికి ఆ విధమైన గౌరవము లభిస్తుంది. ఈ రహస్యాలన్నింటినీ అర్థం చేసుకొని ప్రపంచము యొక్క చరిత్ర భౌగోళికాలను స్మరణ చేస్తూ స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. వరదానము: తండ్రి యొక్క ప్రతి శ్రీమతాన్ని పాలన చేసే సత్యమైన స్నేహిలుగా, ప్రియమైన వారిగా కండి. ఏ పిల్లలైతే సదా ఒక్క తండ్రి స్నేహములో లవలీనులై ఉంటారో వారికి తండ్రి యొక్క ప్రతి మాట ప్రియంగా అనిపిస్తుంది. ప్రశ్నలు సమాప్తమైపోతాయి. బ్రాహ్మణ జన్మకు పునాది స్నేహము. ఎవరైతే స్నేహి ప్రియమైన ఆత్మలు ఉంటారో వారికి తండ్రి శ్రీమతాన్ని పాలన చేయడంలో కష్టము అనుభవమవ్వదు. స్నేహము కారణంగా సదా ఈ ఉత్సాహమే ఉంటుంది. బాబా ఏదైతే చెప్పారో అది నా కోసమే చెప్పారు, అది నేను చెయ్యాలి అని. స్నేహి ఆత్మలు పెద్ద మనసు కలవారిగా ఉంటారు. అందుకే వారి కొరకు ప్రతి పెద్ద విషయం కూడా చిన్నదిగా అయిపోతుంది. స్లోగన్: ఏ విషయంలోనైనా ఫీల్ అవ్వడము ఇది కూడా ఫెయిల్ అయిన దానికి గుర్తు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితము చేసి యోగాన్ని జ్వాలారూపముగా చేయండి. జ్వాలా స్వరూప స్థితిని అనుభవం చేసేందుకు నిరంతరము స్మృతి అనే జ్వాల ప్రజ్వలితమై ఉండాలి. దీని కొరకు సహజ విధి ఏమిటంటే సదా స్వయాన్ని సారథిగా మరియు సాక్షిగా భావిస్తూ నడుచుకోండి. ఆత్మ ఈ రథానికి సారథి. ఈ స్మృతి స్వతహాగానే ఈ రథము దేహము నుండైనా మరియు ఏ విధమైన దేహభానము నుండైనా అతీతంగా చేస్తుంది. స్వయాన్ని సారథిగా భావించినట్లయితే సర్వకర్మేంద్రియాలు మీ కంట్రోల్లో ఉంటాయి. సూక్ష్మ శక్తులైన మనసు, బుద్ధి, సంస్కారాలు కూడా ఆర్డర్ అనుసారంగా ఉంటాయి. ఓం శాంతి.